Hello, welcome to our R C media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా ఏడు గంటల ఇరవై నిమిషాలకు అనంతపురం టమోటా మార్కెట్లో జరిగిన వేలంపాటల ఆధారంగా మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. ఈరోజు వచ్చి ఇరవైవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మంగళవారం. ఇక్కడ ప్రధానంగా పదహైదు కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. రైతు సోదరులారా, ఫస్ట్ మనం స్టాక్ మరియు ధరల వివరాలకు డైరెక్ట్గా వెళ్దాం. మీరు గ- ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమంటే, వీడియో క- లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది తెలుస్తుంది. ఓన్లీ టాప్ రేట్ అయితే మార్కెట్ పొజిషన్ అంతగా అవగతం, అంతగా ఐడియా రాదు. లాస్ట్ వరకు చూడాల్సింది కోరుచున్నాము. ఇక ధరల్లోకి వెళ్తే మనము ఈరోజు వచ్చి సూపర్ టాప్ ఐటమ్ వచ్చి మూడు వందల రూపాయల వరకు, ఇప్పటి వరకు అందిన సమాచారం వరకు మూడు వందల రూపాయలు టాప్ ధర పలికింది. ఇంకా వేలంపాట్లు కొనసాగుతూ ఉన్నాయి. ఇక స్టాక్ అయితే నిన్న కంటే ఈరోజు ఇంకా తగ్గింది. నిన్న లక్ష పదివేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. నేడు లక్ష ప్లస్ బాక్సెస్ వచ్చాయి. అంటే నిన్నకి ఈ రోజుకు పదివేల బాక్స్ పదివేల ప్లస్ బాక్సెస్ తగ్గాయి. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్లు తెలుసుకునే ముందుగా ముఖ్యంగా వీటిని గమనించాలి. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మేము ఇచ్చే ధరల సమాచారము, స్టాక్ సమాచారము మీకు ఉపయోగపడినట్లయితే, మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే Rc media యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా ధరల వివరాలు నోటిఫికేషన్ మీకు రావడానికి ఆల్ కామెంట్స్ క్లిక్ చేయాల్సింది కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద, వంద యాభై రూపాయల వరకు ధర పలికాయి. ఇక మీడియాలు అయితే వంద యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రూపాయల వరకు ధరలు పలికాయి. ఎక్కువ భాగం అన్ని మార్కెట్లలోన ఎక్కువ లాట్లు వచ్చి యావరేజ్గా రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఎక్కువ లాట్లు ధరలు పలుకుతూ ఉన్నాయి పలుకుతూ ఉన్నాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, మూడు వందల రూపాయల వరకు క్లాస్ ఐటమ్స్ పలుకుతూ ఉన్నాయి. ఇంకా Anantapuram tomato market top price today three hundred rupees. ఇంకా వేలంపాట్లు కొనసాగుతున్నాయి కాబట్టి ఏమన్నా ధరలు పెరిగితే మరొక వీడియోలో అందజేస్తాము. రైతు సోదరులారా, వంకాయ పంటలు పండించే రైతుల సౌకర్యార్థం చెన్నై మార్కెట్ నుంచి మిడ్ నైట్ ఎన్విటి కుమార్ మండి ద్వారా డైరెక్ట్గా ఫోన్ ద్వారా కనుక్కొని ధరల వివరాలను, ఖచ్చితమైన ధరల వివరాలను Chennai tomato and brinjal link వీడియోలు అందించాము Rc media లో. ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి ధరల వివరాలు తెలుసుకోగలరు. దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధరల వివరాలను ఆయా మార్కెట్లలోని ఫా- వ్యాపారస్తులు, ఓనర్సు, రైటర్స్ ద్వారా ఖచ్చితమైన ధరల సమాచారాన్ని కనుక్కొని మీకు అందిస్తున్నాము. Thank you for watching R C media. Thank you.